హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు వచ్చేసి December 25th. ఈ వెహికల్ వచ్చేసి నిన్న తీసుకొచ్చాను హైదరాబాద్ నుండి. మారుతి సుజుకి Swift Dzire VDI 2014 ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉందండి. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ తప్ప టోటల్ ఒరిజినల్ పెయింట్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి 2013 అండి. వెహికల్ వచ్చేసి టోటల్ జెన్యున్ ఉంది, సింగిల్ ఓనరు, ఎక్సలెంట్ ఉంది. బండికి ఎలాంటి రిపేర్స్ లేవు ప్రజెంట్ అయితే. మీకు engine condition, outlook, total interior మొత్తం చూపించి అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం ఇంజన్ కండిషన్ చూపిద్దాం. ఫ్రెండ్స్, ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా, ఏదైనా మీకు కామెంట్ పెట్టాలన్నా కామెంట్ బాక్స్ ఓపెన్ ఉంటుంది, పెట్టుకోవచ్చు. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూసుకోవచ్చు, ఫస్ట్ ఓనర్, మీకు ఒరిజినల్ ఉంటుందండి. బానట్ కానీ బానట్ పట్టు కానీ, బ్యాటరీ కూడా కొత్తదే. మీకు ఇక్కడ ఆపరాన్ ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి, చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది. Local Hyderabad vehicle, Kukatpally RTA registration అండి. 4308 అండి. 78 అంటే 6 నెంబర్ వస్తుందండి. మీకు బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయండి. బానట్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. వెహికల్ అయితే రైట్ సైడ్ వ్యూ ఇది. మీకు ఎక్కడ కూడా ఏ ఫెండర్ కూడా ఎక్కడ కూడా పెయింటింగ్ కాలే. మీకు బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి. మీకు ఎక్సలెంట్ అండి. హై క్వాలిటీ టైర్స్ అవి, మంచి మైలేజ్ వస్తుంది. మీకు ఇంటీరియర్ చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉందండి. మీకు మ్యాటింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. రీడింగ్ చూసుకోవచ్చు, 1,17,000. మీకు స్క్రాచ్ లెస్ అండి. డాష్ బోర్డ్ అయితే లీటర్కి 25 మైలేజ్ వస్తుందండి. మంచి మైలేజ్ వస్తుంది. డీజిల్ వేరియంట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుంది. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. మీకు రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్. మీకు డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది, చూసుకోవచ్చు. బూట్ ఫ్లోర్ చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్. ఇది కూడా బ్రిడ్జ్ స్టోన్ టైరే.
మీకు టూల్ కిట్ కూడా ఉంది. మీకు రివర్స్ సెన్సార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఒక ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ తప్ప మిగతా అంతా ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్కడ కూడా పెయింటింగ్ కాలేదు, చూసుకోవచ్చు. ఏ లైనింగ్ కూడా మిస్ కాలేదు. బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్, మంచి మైలేజ్ వచ్చే టైర్స్ అండి ఇవి. మీకు పిల్లర్స్ కూడా చూపిస్తాను చూడండి. బుల్లెట్స్ అయితే అట్లాగానే ఉన్నాయి. మీకు అన్ని టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉందండి వెహికల్ అయితే, చూసుకోవచ్చు. ఒరిజినల్ పెయింట్. మొత్తం ఆల్ బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్ ఉన్నాయి. మంచి వెహికల్ ఉంది. ఎవరైనా ట్రావెల్స్ తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుందండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్ కాబట్టి వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఒరిజినల్ పెయింట్ అండి. బానట్ కూడా ఒరిజినల్ పెయింట్ అండి. మీకు only front bumper, back bumper paint అయింది, రెండు పెయింట్ అయింది తప్ప టోటల్ ఒరిజినాలిటీ తోటే ఉందండి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి. మీకు 1,17,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం డిసెంబర్ మంత్ లాస్ట్ అండి, ఎక్స్పైర్ అయిపోతుంది. వెహికల్ అయితే ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ మాకు కాల్ చేసి రావచ్చు. మీకు దీంతో పాటు మనకు ఎర్టిగా కూడా మనకు వచ్చే అవకాశం ఉంది ఒక 1 వీక్లో. డిజైర్ కూడా వచ్చే అవకాశం ఉంది, 15 మోడల్. ఈ వెహికల్ అయితే కరీంనగర్లో అవైలబుల్ ఉందండి. నిన్ననే తీసుకొచ్చాను, December 24th నాడు తీసుకొచ్చాను నిన్న. ఈరోజు 25th అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చండి. 3 లక్షల పైన వస్తుంది దీనికి అయితే ఫైనాన్స్. దీనికైతే దీని కాస్ట్ వచ్చేసి 4,80,000 అండి. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మాకు కాల్ చేసి రావచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పనిచేస్తుంది. మా నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942 అండి. దీంతో పాటు మన దగ్గర XUV 500 ఉంది. ఎకో స్పోర్ట్ అయితే సోల్డ్ అవుట్ అయింది. డీజిల్ టోటల్ అయిపోయింది. ఇది ఒకటే వెహికల్ ఉంది. మన బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఆల్టో ఉంది ఒకటి, అంతే తప్ప మిగతా ఏ వెహికల్స్ లేవు. ఒక వన్ వీక్లో ఇంకా మిగతా వెహికల్స్ వస్తాయి. ప్రజెంట్ అయితే డిజైర్ అయితే ఇదొక వెహికల్, ఒకటి 12 మోడల్ వెహికల్ కూడా ఉందండి మన దగ్గర, Swift Dzire white colour. చూడాలనుకున్న వారు ఇవి వచ్చి వెహికల్స్ చూసుకోవచ్చు. కరీంనగర్ లొకేషన్ అండి, నియర్ బై బస్ స్టాండే ఉంటుంది. Thank you for watching HAMSINI CARS. Please subscribe.